మక్తల్ మండలం మందన్గోడ్ గ్రామంలో గిలాల్ ఎంబి చర్చ్ క్రైస్తవ సంఘాలు ఏర్పాటు చేసినటువంటి కొత్త సంవత్సరం వేడుకల్లో పాల్గొన్న ధర్మసమాజ్ పార్టీ ఎమ్మెల్యే కంటెస్టెంట్ అభ్యర్థి మ్యాతరి దశరథ్, అడ్వకేట్, నాయకులు, సంఘం పెద్దలు గున్న సువర్ణ, ఎంపీటీసీ గున్న సుమిత్ర ప్రసాద్, గ్రామస్తులు పాల్గొన్నారు.
క్రైస్తవాన్ని మనం ఇంత ఆనందంగా పొందగలుగుతున్నాం. కాబట్టి ఇక్కడ నేను ఒకటి ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, మనం అందరం కూడా మన మతాన్ని గౌరవించుకుంటూ, మన ప్రజల్ని గౌరవించుకుంటూ, అదేవిధంగా మన కొరకు డాక్టర్ అంబేద్కర్ ఎంతో కష్టపడ్డాడు. మరి ఆయనను కూడా మనము ఎల్లవేళలా గుర్తు చేసుకోవాలి. ఆయన కష్టాన్ని కూడా మనమంతా ఆయన అడుగుజాడలో నడవాలి. మరి నిజమైన యేసు ప్రభు కూడా ఏం కోరుకున్నాడంటే, ఎవరైతే కష్టాలలో, బాధలో, కన్నీళ్ళలో ఉన్నారో ఆ కష్టాల నుండి, బాధల నుండి విముక్తి కలగాలని యేసు ప్రభు కోరుకున్నాడు. దుఃఖపడు వారు ధన్యులు, వాళ్ళు ఓదార్చబడునని మీరు బైబిల్లో చదివింటారు. మరి దుఃఖపడు వారు ధన్యులు, వాళ్ళు ఓదార్చబడును అంటే ఎట్లా ఓదార్చబడతారు వాళ్ళంతా? మనమంతా ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ కొరకు పోరాటం చేస్తేనే వాళ్ళు ఆ బాధల నుండి బయటకు వస్తారు. మరో ఆ రోజు కూడా యేసు ప్రభు ఆ బాధల్ని అంతా ఆ వారి యొక్క బాధల్ని తీర్చడానికి పోరాటం చేసిండు. మేము కూడా మీ అందరిని ఏం కోరుకుంటున్నామంటే, మీరందరూ మా కొరకు ప్రార్థన చేయండి. కానీ ఆ ప్రార్థన ఎట్లుండాలంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరి పోరాటం చేయాలి. ఎవరైతే బాధలతో ఉన్నారో వాళ్ళ బాధల నుంచి విముక్తి కలగడానికి వీళ్ళకి ప్రేరణ రావాలి. అలాంటి ప్రార్థనని మనం చేయాలి. కాబట్టి తప్పకుండా మీరందరూ ఆ విధంగా ముందుకెళ్తారని మేము కోరుకుంటూ, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.